బాలికల సంరక్షణ, బాల్య వివాహాల నిర్మూలన బాధ్యత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా బాలల పరిరక్షణ అధికారి సిహెచ్ వెంకట్రావు పేర్కొన్నారు. జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా మండల, మున్సిపల్ స్థాయి బాలల సంరక్షణ పర్యవేక్షణ కమిటీ సభ్యులకు పిఠాపురం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి సిహెచ్కే దుర్గాదేవి అధ్యక్షతన బాలల పరిరక్షణ చట్టాలపై గొల్లప్రోలు ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం నాడు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిహెచ్ వెంకట్రావు మాట్లాడుతూ బాల్య వివాహాలు జరగకుండా చూడవలసిన బాధ్యత గ్రామస్థాయి కమిటీ అధికారులందరికీ ఉందన్నారు. బాలల స్నేహపూరిత కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి నెల మొదటి, మూడవ శుక్రవారాల్లో సర్పంచ్ అధ్యక్షతన గ్రామ స్థాయిలో సమావేశాలను ఏర్పాటు చేయాలన్నారు. బాల్య వివాహాలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలతో పాటు ప్రభుత్వం నుండి పొందే అన్ని పథకాలు రద్దు చేయడం జరుగుతుందన్నారు. బాల్య వివాహాలు నిర్వహిస్తున్నట్లు తెలిస్తే చైల్డ్ హెల్ప్ లైన్ 1098 నంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు. అనంతరం జిల్లా బాలల సంరక్షణ అధికారి విజయ్ మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్ట విరుద్ధమని, బాల్య వివాహాలు చేస్తే ఈ శిక్ష పోక్సో యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జీవో ఎంఎస్ నెంబర్ 1/3139 ప్రకారం మండల, గ్రామ స్థాయిలో బాల్య వివాహ నిర్మూలన అధికారులను నియమించడం జరిగిందన్నారు. పిల్లలు లేని తల్లిదండ్రులు స్త్రీ శిశు సంక్షేమ శాఖను సంప్రదించి పిల్లలను దత్తత తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో child help line coordinator B Srinivasarao, జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి, ఐసిడిఎస్ సూపర్వైజర్లు కె మానసాదేవి, ఎం దేవకుమారి, గొల్లప్రోలు నగర పంచాయతీ రూరల్ సంబంధించిన సర్పంచ్లు, వీఆర్ఓలు, ఏఎన్ఎంలు, వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శులు, అడ్మిన్ సెక్రటరీలు, స్కూల్ టీచర్స్, అంగన్వాడీ సిబ్బంది, వీవోఏలు పాల్గొన్నారు.
అండి. శ్రీ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలోనూ బాలల పరిరక్షణ కమిటీలు ఏర్పాటు చేయాలని, గ్రామ స్థాయిలోను వార్డు స్థాయిలోను పిల్లల మీద జరుగుతున్న వేధింపులు, నిర్లక్ష్యం, తర్వాత పిల్లల మీద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా గ్రామ స్థాయి బాలల పరిరక్షణ కమిటీలని, వార్డు స్థాయి బాలల పరిరక్షణ కమిటీలని బలోపేతం చేయడంలో భాగంగా ఈరోజు గొల్లప్రోలు మండలం అర్బన్ మరియు రూరల్ మండలాల్లో ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ బాలలకు సంబంధించిన చట్టాలు, పథకాల మీద ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ కొంతమంది కౌన్సిలర్స్, కొంతమంది గ్రామ సర్పంచులు, అదేవిధంగా అడ్మిన్ సెక్రటరీస్, విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీస్, జిఎంఎస్కేలు, అంగన్వాడీ టీచర్స్, ఏఎన్ఎంస్ కూడా వచ్చి ఉన్నారు. దీని ద్వారా ప్రతి మొదటి శుక్రవారం, మూడవ శుక్రవారం నాడు విధిగా ఈ గ్రామ స్థాయి, వార్డు స్థాయి కమిటీలు మీటింగ్స్ పెట్టుకుని ఆ మీటింగ్ మినిట్స్ని అన్నింటినీ కూడా గౌరవ కలెక్టర్ గారికి సమర్పించిన యెడల గ్రామ స్థాయిలో పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించి స్నేహపూరితమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి వీలుగా ఉంటుంది. ఆ దిశగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.